మిత్రులారా, మీ అందరికీ సామాజిక ఉద్యమ వందనాలు. నా పేరు తెలంగాణ శ్యామ్, నేను సామాజిక ఉద్యమకారుని. ఏదైతే మన హైదరాబాద్ పక్కనే ఉన్నటువంటి chilkur balaji temple ఉన్నదో, దాంట్లో పనిచేస్తున్నటువంటి ప్రధాన అర్చకులు ఎవరైతే మన రంగరాజన్ గారి పైన ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి తీవ్రవాద సంస్థకు సంబంధించినటువంటి వీర రాఘవ రెడ్డి, ఆయన ఏ సంస్థ పెట్టుకున్నాడు అని అంటే రామరాజ్య స్థాపన అంట. నేను ఆయనకు 2 నెంబర్లకు ఫోన్ చేశాను. ట్రూ కాలర్లో ఆంధ్రుడు అని పడ్డది. సంతోషం. ఆయన ఆంధ్రాలో పుట్టాడు కాబట్టి ఆంధ్ర మీద ప్రేమ అనేది ఆంధ్రుడు అని పెట్టుకున్నాడు. నేను తెలంగాణ శ్యామ కాబట్టి నాకు తెలంగాణ మీద ప్రేమ కాబట్టి నేను తెలంగాణ అని పెట్టుకున్నాను. సూపర్, మంచిది. ఈ రంగరాజన్ గారి పైన ఇంటికెళ్ళి దాడి చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? 26 మంది గూండాలు, అది కూడా 10th class fail అయినటువంటి బ్యాచ్ను మొత్తం మతం పేరుతో ఒక ఉన్మాదులాగా ఉగ్రవాదులాగా తయారు చేసి చుట్టూ ఆయన పక్కన తిప్పుకొని ఈయన పాటలు పాడుతూ ఉంటాడు. వాళ్ళు వీడియోలు యూట్యూబ్లలో ఫేస్బుక్లలో షేర్లు చేసి తానా తందానా అని భజన చేయించుకుంటూ ఉంటాడు. ఈ గూండా, మరి ఈ గూండాని నరేంద్ర మోడీ ఏమన్నా పంపించాడా? ఇలా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఏమన్నా పంపించాడా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ ఏమన్నా అప్పుడప్పుడు ఆయన మసీదులను చర్చిలను కూల్చేస్తా అంటాడు. కేవలం రాముని మాత్రమే నమ్మాలి, రాముని మాత్రమే కొలవాలి, రాముని కాకుండా ఇంకే దేవుణ్ణి కొలిచినా మేము చంపేస్తాం, నరికేస్తాం, పొడి చేస్తామని కిషన్ రెడ్డి ఏమైనా చెప్పి పంపించాడా? లేకపోతే వీళ్ళ హెగ్డేవర్ దగ్గర నుంచో, లేకపోతే వీళ్ళ శ్యామప్రసాద్ ముఖర్జీ దగ్గర నుంచో, వీళ్ళ సావర్కర్ దగ్గర నుంచో, వీళ్ళ నాథురామ్ గాడ్సే దగ్గర నుంచో, లేకపోతే వీళ్ళు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ దగ్గర నుంచి ఏమైనా నేర్చుకున్నాడా? ఎవడివిరా నువ్వు వీర రాఘవరెడ్డి? మా తెలంగాణలో ఉన్నటువంటి ప్రధాన అర్చకుడి పైన చేయి చేసుకుంటావు నువ్వు? 26 మంది గూండాలని, ఆంధ్ర కిరాయి గూండాలని వేసుకొని వస్తావా? ఎవడిచ్చాడు నీకు డబ్బులు? నరేంద్ర మోడీ అని వెనకాలన్నది, అమిత్ షా అని వెనకాలన్నది, ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత, లేకపోతే ఏబీవీపీ భావజాలం నుంచి వచ్చినటువంటి విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు ఏబీవీపీలో పనిచేసినట్టు రేవంత్ రెడ్డి. నువ్వు రాఘవరెడ్డి అయినా రేవంత్ రెడ్డి, రెడ్డి బంధం ఏమన్నా ఉందా? నేనైతే అట్లా అనుకోవట్లే. అనుకోకపోతే 100% శాశ్వత కాలం నిన్ను జైల్లో పెట్టాలి. నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి నీ మీద, ఊపా కేసులు పెట్టాలి నీ మీద, దేశద్రోహం కేసులు పెట్టాలి నీ మీద. ఎంత ధైర్యం ఉంటే నీకు చిలుకూరు బాలాజీలో ఉన్నటువంటి అర్చకుడి పైన దాడి చేసుకుంటావు, దాడి చేస్తావు నువ్వు? నీకు డబ్బులు ఇవ్వాలనా? ఇవ్వకపోతే చంపేస్తావా? నీకు ఫోన్ చేశారు 2 నెంబర్లకు, నీ 9000 ఇంకో నెంబరు, ఇంకో నెంబర్ కూడా చేశా, పని చేయట్లే. నువ్వు వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత క్షమాపణ చెప్పాలి నువ్వు. నువ్వు రాజ్యాంగ రక్షణ కోసం పనిచేయాలి నువ్వు. గతంలో కూడా పలుమార్లు అంబేద్కర్ని రాజ్యాంగాన్ని అవమానిస్తూ మాట్లాడినాను. నేను చాలాసార్లు నీ వీడియోలు చూసిన. పనిచేయి, రామరాజ్య స్థాపన కోసం పనిచేయి, నేను కూడా కలిసి నీతో పాటు నడుస్తా. నువ్వెవడివిరా దాడి చేయడానికి? ఎన్ని గుండెలు నీకు? తెలంగాణ పైన దాడి చేస్తావా? నీ వెనకాల గుజరాతోడు ఉండి నడిపిస్తున్నా చెప్పు. డీజీపీ గారిని నేను రిక్వెస్ట్ చేసి అడుగుతా ఉన్నాను.
ఒక పూర్తి విచారణ చేయాలి 100%. గతంలో కరుణాకర్, లలిత్ కుమార్, కరాటే కళ్యాణి, పరిపూర్ణానంద స్వామి, ఇంకెవడెవడో పనికి మాలిన సన్నాసులు మొత్తం ఆంధ్ర ముఠా మొత్తం వచ్చి తెలంగాణలో హిందూ ముస్లింలు పంచాయతీ పెట్టడం. వాడు చెప్తాడు సన్నాసి, వాడు పొద్దున్న లేస్తే ఎంఐఎం మీద పడతాడు, మీరు మనం హిందూ రాములు ఓట్లేదు. మరి కొట్టింది హిందువులేరా, కొట్టింది హిందువులే. బండి సంజయ్ కేంద్ర మంత్రి, కరీంనగర్ ఎంపీ, గతంలో అధ్యక్షుడు ఉన్నప్పుడు ఈయన రోజు పెట్టని పంచాయతీ లేదు. ఇప్పుడు ఫోన్ చేసి ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నాను. ఏంది అడిగి తెలుసుకోవడం? ఏంది నీ వైఖరి? డబ్బులు ఇవ్వాలా? బీజేపీ పార్టీ కోసం డబ్బులు ఇవ్వాలనా, రామరాజ్యం కోసం డబ్బులు ఇవ్వాలనా? ఏంది రామరాజ్యం అంటే? మనుషుల్ని చంపడమా, కొట్టడమా? హిందూ సమాజం పరువు తీస్తుర్రా మీరు, పరువు తీస్తుర్రు, థూ అని ఉంచుతుర్రు మీ మీద. దేవుడి పేరుతోని వ్యాపారం చేస్తుర్రా మీరు, బ్రోకర్స్లా తయారయ్యారా? ఎందుకురా ధర్మాన్ని అడ్డం పెట్టుకొని ఇటువంటి దాడులకు ఉసిగొలుపుతారు ఇటువంటి సన్నాసుల్ని? వాడు గతంలో లలిత్ కుమార్ ఉంగరాల స్వామిని బెదిరించి 60 లక్షలు డిమాండ్ చేస్తాడు. రెడ్ హ్యాండెడ్గా దొరికినవి ఉన్నాయి, మీ దొరకని ఇంకెన్ని ఉన్నాయి? ఖబర్దార్, ఇది ఉత్తరప్రదేశ్ కాదు. నా కిషన్ రెడ్డి చెప్తాడు, దేశం ఏ దేశానికి, ఆఫ్ఘనిస్తాన్కు, బంగ్లాదేశ్కు, శ్రీలంకకు, ఏ దేశానికి వచ్చినా మా 56 ఇంచుల ఛాతీ పైల్వాన్ విశ్వగురు ఉంటున్నాడు. మరి ఆడబోయిండు విశ్వగురు? chilkur balaji temple ప్రధాన అర్చకులు, ఆయన పైన దాడి జరిగింది. అంత పెద్ద సమస్య ఉంది సార్, చిన్న సమస్య. ఇటువంటి సంస్థలను నిషేధించమని ఒక లెటర్ రాయి, ప్రధానమంత్రి కార్యాలయానికి ఒక లెటర్ రాయి. ఇటువంటి నిషేధ ఆర్ఎస్ఎస్ లాంటి, బజరంగ్ దళ్ లాంటి తీవ్రవాద సంస్థలను మొత్తం బ్యాన్ చేయాలి సార్. దాడులకు చంపుతుర్రు. ఇంటికి 26 మంది పోయి కొట్టిర్రు, 26 మంది పోయి ఇంటికి పోయి కొట్టి చంపారు. ఏమనుకుంటారు? వాడు ముస్లింలు తిట్టాలి, క్రైస్తవులు తిట్టాలి, మొత్తం ఉసిగొలపాలి. బండి సంజయ్ చెప్తాడు, బీసీ సంఘాలు ఆడికిపోయినాయి, హిందువులు గెలిచే పరిస్థితి లేదు, వాళ్ళు 10% తీసుకుని 5% తీసుకున్నారు. మతం పేరుతో రాజకీయాలు చేసి దుబ్బాలను చూడకు. నీ మోడీ ఇచ్చినటువంటి హామీల మీద పోరాటం చేయి, నీతో పాటు కలిసి నేను నడుస్తా. నీ మోడీ ఇచ్చినటువంటి హామీల మీద, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద పోరాటం చేయి, అప్పుడు ఓట్లు అడుగు. హిందువులు ముస్లింలు ఏ పేదరికంతో అలమటించేది హిందువులు కాదా? ఏం చేసింది నీ మోడీ పేదల కోసం? ఇటువంటి దుర్మార్గుల్ని డబ్బులు ఇచ్చి అంబానీ ఆదానీలకు దేశాన్ని మొత్తం అప్పగించి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇటువంటి తీవ్రవాద సంస్థలకు ఇచ్చి దాంట్లో కుసుకొలుపుతుండు. ఎందుకంటే గోత్రం కావాలంట. వాడికి ఆర్రా గోత్రం, గుళ్ళె నీ గుళ్ళెకి కావాలి గోత్రం. ఏం చేసిండు ఆయన? సౌత్ ఈ దక్షిణాదిలో పుట్టడమే ఆయన పాపమా? దక్షిణాది పూజారులను చంపేస్తారా? ఉత్తరాది ఆధిపత్యం ఉండాలా? ఏ మాది గుడి కాదా? గుడి కాదా అంటాడు. మళ్ళా ఆంధ్ర దేవుడు తెలంగాణ ప్రజల్ని దీవిస్తున్నట్ట. దేవుడికి ఆంధ్ర తెలంగాణ ఏముందిరా? సర్వాంతర్యామి కదా మా సమ్మక్క సారక్క లాగనా? వెంకటేశ్వర స్వామి ప్రాంతీయ దేవుడు ఆయన ఏమన్నా?
వెంకటేశ్వర స్వామి ఎన్నో అవతారం? ఏడో అవతారమా? కలియుగ దేవుడు అంటారు కదా. చెప్పు. ఖబర్దార్, దీనికి పూర్తి నైతిక బాధ్యత నరేంద్ర మోడీ వహించాలి. చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడి కుటుంబానికి భద్రత కల్పించాలి. తక్షణమే రేవంత్ రెడ్డి దీనిపైన స్పందించాలి. ఈ తీవ్రవాద సంస్థల్ని బ్యాన్ చేయాలి. దీనికి పూర్తి నైతిక బాధ్యత నరేంద్ర మోడీ, ఇక్కడ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి వహించాలి. పొద్దున్న లేస్తే వాళ్ళకి భజన చేయి ఇటువంటి తీవ్రవాద సంస్థల్ని పెంచి పోషించేటువంటి కిషన్ రెడ్డి, బండి సంజయ్ సో కాల్డ్ మేధావి ప్రపంచ.